ఏపీ సీఎం చంద్రబాబు చేసిన పాపానికి ప్రాయశ్చిత్తంగా సాలూరు వైసీపీ పార్టీ తరఫున ఊళ్ళలో ఉన్న ఆలయాల్లో పూజలు చేయాలని, తప్పు చేసింది మేము కాదు చంద్రబాబు అని వేడుకోమని, ఆ కోపాన్ని ప్రజలపై కాకుండా చంద్రబాబుపై చూపమని వైసీపీ అభిమానులనే కాదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శ్రేయస్సు కాంక్షించే ప్రతి ఒక్కరిని కోరిన మాజీ సీఎం శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఈ సందర్భంగా ఈరోజు సాలూరు పట్టణంలో ఉన్న శ్రీ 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 వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకున్న అనంతరం ఆయన నివాసంలో వైసీపీ నాయకులతో కలిసి మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడుతున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ డిప్యూటీ సీఎం గిరిజన సంక్షేమ శాఖ మంత్రి వర్యులు పీడిక రాజన్న దొర.
నమస్కారం. ఈరోజు ఆంధ్రదేశం అంతా అంటే ఆంధ్రప్రదేశ్ అంతా కూడా ఆలయాలలో బాబు పాపాలు ప్రక్షాళన కోసం, అంటే చంద్రబాబు నాయుడు, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పాపాల ప్రక్షాళన కోసం ఆలయాలలో పూజలకి మా అధినేత పిలుపునిచ్చింది. మా అధినాయకుడు పిలుపునిచ్చారు కాబట్టి మా పార్టీ పిలుపునిచ్చింది. ప్రజలు, హిందూ భక్తులు అందరూ కూడా మనకు అందుబాటులో ఉన్న ఆలయాలకు వెళ్ళి ప్రార్థనలు చెయ్యండి, పూజలు చెయ్యండి. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేసిన తప్పులు కావచ్చు, పాపాలు కావచ్చు, ఇవన్నీ కూడా పరిహారం లభించాలి. సామాన్య ప్రజలకు కానీ భక్తులకు కానీ ఏ పాపములో భాగస్వామ్యం కాకూడదు. వాళ్ళు ట్రాప్ చేశారప్పుడు వెళ్తే దీన్ని పట్టుకొని మత ఘర్షణలు తీసుకురావాలని, మత ఉద్రిక్తలు తీసుకురావాలని, మత సామరస్యం దెబ్బతీయాలని తెలుగుదేశం పార్టీ మిగతా పార్టీల నుంచి కుట్ర చేస్తున్నారు. అవేమీ లేకుండా ఉండాలని ఆయన చేశారు, ఆగిపోయారు ఆయన. అది గొప్ప మనిషికి నిదర్శనం, జగన్ యొక్క గొప్ప మనిషికి. అందువల్ల ఈరోజు మేమందరం కూడా ప్రతి అన్ని మండలాలు కూడా పూజ చేశాం. చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చేశారో దాన్ని పాప పరిహారం కోసం అన్నమాట. చంద్రబాబు నాయుడు గారు చేసిన తప్పును ఆయన ప్రతి పరిచ్ఛేదం చేసుకోమంటే ఆయన చేసుకోవడం లేదు. ఆయన ఏదంటున్నారో లోకేష్ అదే అనేస్తుంది, ఆయన ఏదంటున్నారో పయ్యావుల కేసు ఆర్థిక శాఖ మంత్రి అదే అంటున్నారు, వీరేదంటున్నారో పవన్ కళ్యాణ్ ఏదంటున్నారు. నిజాలు నిగ్గు తేల్చమంటాం ఈ రోజు కూడా మేము వద్దండం లేదు. ఆ నిజాలు నిగ్గు తేల్చడం ఎలా తేల్చాలి? సుప్రీంకోర్టు న్యాయమూర్తి చేత కానీ, హైకోర్టు న్యాయమూర్తి చేత కానీ, సిబిఐకి అప్పచెప్పి ఆయన పర్యవేక్షణలో, సుప్రీంకోర్టు న్యాయమూర్తి పర్యవేక్షణలో సిబిఐ దర్యాప్తు చేయాలి, ఇది హైకోర్టు న్యాయమూర్తి పర్యవేక్షణలో సిబిఐ దర్యాప్తు చేయాలి. అప్పుడు నిజాలు నిగ్గు తేలుతాయి. అంతేకాని సిట్టు వల్ల జరగదు, అనవసరం అది. కాబట్టి గౌరవ న్యాయస్థానంలో ఇప్పుడు కేసులు ఉన్నాయి కాబట్టి.